గత ప్రభుత్వంలో ప్రజల్ని నానా యాతనలు పెట్టి వైకాపా పెద్దలు కోట్లాది రూపాయలు దోపిడీ చేసేలా అమలు చేసిన 2019, 2021 ఇసుక విధానాలను కూటమి ప్రభుత్వం ఉపసంహరించింది. వీటి స్థానంలో కొత్త ఇసుక విధానం 2024 అమల్లోకి తీసుకురానున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక పుడిక రూపంలో జలాశయాల్లో ఉన్నది ప్రజలకు సరఫరా చేసేలా సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వానికి ఎటువంటి రాబడి లేకుండా కేవలం సినరేంజ్ ఛార్జీ, నిర్వహణ ఖర్చులు వంటివి మాత్రమే వినియోగదారుల నుంచి తీసుకుని ఇసుక అందజేయాలని పేర్కొంది. ఇందుకు కలెక్టర్ నేతృత్వంలో ఉండే జిల్లా స్థాయి ఇసుక కమిటీలకు అధికారం కల్పించింది. కేవలం డిజిటల్ చెల్లింపులను మాత్రమే తీసుకుంటూ ఏ రోజుకు ఆ రోజు ఇసుక నిల్వల వివరాలు వెల్లడిస్తూ పారదర్శక విధానం అమలు చేసేలా ఆదేశాలు ఇచ్చింది. ఇసుక ధరను ఎలా ఖరారు చేయాలి, పర్యవేక్షణ, నిఘా ఎవరు చూడాలి, అక్రమ తవ్వకాలు, రవాణా చేసేవారిపై ఏం చర్యలు తీసుకోవాలి తదితరాలన్నింటిపై మార్గదర్శకాలతో గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ యువరాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షల మంది ఆధారపడి ఉన్న నిర్మాణ రంగానికి ఇసుక ప్రధానమైనది. ఇసుక ధరలను నియంత్రణలో ఉంచకపోతే సామాజిక, ఆర్థిక రంగాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల రాష్ట్రంలో నిరుద్యోగం పెరగడం, ఉపాధి అవకాశాలు తగ్గిపోవడం, పెట్టుబడులపై ప్రభావం, పారిశ్రామికీకరణ విఘాతం కలుగుతుంది. నిర్మాణ రంగానికి కీలకమైన ఇసుకను ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వినియోగదారులకు అందుబాటు ధరలో ఉంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. వీటి వల్ల రాష్ట్రమంతటా భవన నిర్మాణాలు, నీటిపారుదల పనులు, మౌలిక వసతుల ప్రాజెక్టులు, రాజధాని భవనాల తదితరుల నిర్మాణాలకు సరసమైన ధరల్లో ఇసుక అందుబాటులోకి వస్తుంది అని ప్రభుత్వం ఉత్తర్వులో పేర్కొంది. ఇసుక లావాదేవీల్లో జిల్లా స్థాయి ఇసుక కమిటీలకు పూర్తి బాధ్యతలు అప్పగించారు. వీటికి కలెక్టర్ చైర్మన్గా, SP, JC, sub collector, RDO, SEB, జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అధికారి, జిల్లా పంచాయతీ అధికారి, ఆర్టీఓ, భూగర్భ జలశాఖ డీడీ, జలవనరుల శాఖ, కాలుష్య నియంత్రణ మండలి ఈఈలు సభ్యులుగా, జిల్లా గనుల శాఖ అధికారి కన్వీనర్గా ఉంటారు. ప్రభుత్వ ఉత్తర్వుతో ఇప్పటి వరకు ఉన్న గుత్తేదారు సంస్థలు జేసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రాలను తొలగించారు. అవి నిల్వ కేంద్రంలో డంపు చేసిన ఇసుకను జిల్లా కమిటీలు స్వాధీనం చేసుకోవాలి. నిల్వ కేంద్రాలకు ఇన్ఛార్జీలుగా వీఆర్ఓ, వీఏఓ, గ్రామ వార్డు సచివాలయ అధికారుల్లో ఎవరినైనా కలెక్టర్ నియమిస్తారు. నిల్వ కేంద్రంలో ఇసుక లోడింగ్, ర్యాంపు నిర్వహణకు సెక్యూరిటీ తదితరుల కోసం ఏదైనా పొరుగు సేవల సంస్థను నియమించుకోవాలి. ఇసుక తవ్వి రీచ్ నుంచి నిల్వ కేంద్రానికి రవాణా చేసినందుకు అయిన నిర్వహణ ఖర్చు, స్టేషనరీ వ్యయం, సినరేజ్ ఫీజు, జీఎస్టీ మాత్రమే వినియోగదారుల నుంచి తీసుకుంటారు. ప్రభుత్వ ఖజానాకు రాబడి తీసుకోరు. నిర్వహణ ఖర్చులు, ఫీజులు కలిపి ఆయా నిల్వ కేంద్రంలో టన్ను ఇసుక ధర ఎంతనేది జిల్లా స్థాయి కమిటీ ఖరారు చేస్తుంది.
నిల్వ కేంద్రంలో ఎంత ఇసుక ఉంది, ధర ఎంత అనేది గనుల శాఖ వెబ్సైట్ www.mines.ap.gov.inలో అందుబాటులో ఉంచాలి. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే నిల్వ కేంద్రాలు పనిచేస్తాయి. ఏ రోజు ఎంత ఇసుక విక్రయాలు జరిగాయి, ఇంకా ఎంత నిల్వ ఉందో రాత్రి 8 గంటలకు గనుల శాఖ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. నిల్వ కేంద్రంలో ఇసుక కొనుగోలుదారులు ఆధార్, సెల్ నెంబరు, ఇంటి చిరునామా, రవాణా వాహనం నెంబరు నమోదు చేస్తారు. ఒకరికి రోజుకి 20 టన్నుల ఇసుక తీసుకెళ్లేందుకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఖరారు చేసిన ఇసుక ధరను డిజిటల్ రూపంలో తీసుకుంటారు. ముందు వచ్చిన వారికే ముందు లోడ్ చేస్తారు. నిల్వ కేంద్రం నుంచి వినియోగదారుల ఇంటికి ఇసుక రవాణా చేసే వాహనాలను గనుల శాఖ వెబ్సైట్లో నమోదు చేసుకోవాలి. ఇలా రిజిస్టర్ అయిన వాహనాల ద్వారా వినియోగదారులు ఇసుక తీసుకువెళ్లొచ్చు.